శారీ ఒక్కటే కానీ దీనికి పేర్లు రకరకాలుగా ఉన్నాయి. అది ఎలా అంటున్నారా? రండి మన వరోడా ఫ్యాబ్కి తెలుసుకుందాం. చూడండి, ఈ రోజు అయితే నేను సిల్క్ శారీస్ తీసుకొచ్చాను. మన దగ్గర పండగ వస్తుంది కదా, పండగ కోసం సిల్క్ శారీస్ తీసుకొచ్చాను. ఇక్కడ సిల్క్ శారీస్ ఎందుకనంటే గుజరాత్లో తయారవుతుంది మన శారీ, బట్ దీన్ని మనం సిల్క్ శారీ అంటాం. ఇదే శారీ మన వరంగల్కి వెళ్తే కాంజీవరం అంటారు, ఇదే శారీ హైదరాబాద్కి వెళ్తే పట్టు, ఇలా రకరకాల, రాజస్థాన్కి వెళ్తే పటోలా శారీ అంటారు. శారీ మాత్రం ఒక్కటే, బట్ దీని పేర్లు మాత్రం రకరకాలుగా ఉంటాయి. చూడండి, ఇవాళ వీడియోలో అయితే ఒక శారీ చూపించాలనుకుంటున్నాను. చూడండి, సిల్క్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది మనకి. చూడండి, శారీ మాత్రం స్మూత్ ఉంటది, ఫుల్ లైట్ వెయిట్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తది. దీంట్లో మనకి బ్లౌజ్ కూడా వస్తది, కాంట్రాస్ట్ బ్లౌజ్. చూడండి, బ్లౌజ్ కి ఇలా చిన్న చిన్న బుట్టి వస్తది. శారీ మొత్తం చూడండి, టోటల్ శారీ డిజైన్ ఉంది. మనకి కట్టుకుంటే మాత్రం అస్సలు ఉబ్బదు, స్మూత్ అంటే స్మూత్ గా ఉంటుంది. ఇందులో మనకి మంచి మంచి కలర్లు, మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి మేడం, సింగిల్ పీస్ మన దగ్గర అయితే దొరకదు. మన దగ్గర సెట్ వైజ్ ఉంటుంది. ఎందుకంటే వరోడా ఫ్యాబ్ అంటే హోల్సేల్ అండి. హోల్సేల్లో మనకన్ని bundle to bundle, set to set వస్తుంది. ఇందులో సెకండ్ డిజైన్ వచ్చేసి చూడండి, మనకి ఏ కలర్ తీసుకున్నా కూడా ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. శారీ డిజైన్ ఎలా ఉంది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో మనకి మీకు శారీ ఇంటి దగ్గరకు వచ్చినాక కూడా అలానే ఉంటుంది. ఒకదాన్ని మించి ఒకటండి. మనకి బతుకమ్మ పండగ వస్తుంది కదా, పండగ కోసం చూడండి ఇలా కొంగు కొంగు కూడా ఎంత బాగుందో, ఫుల్ రిచ్ గా వస్తుంది. బ్లౌజు, దీనికి బ్లౌజ్ కూడా మనకి చూడండి ఇలా బ్లౌజ్, బ్లౌజ్ కి ఇట్లా చిన్న చిన్న బుట్టీస్ వస్తుంది. చిన్న బుట్టి వచ్చినా కూడా సింపుల్ గా ఉన్నా కూడా మనకి హెవీగా కనిపిస్తుందండి ఇది మనం కట్టుకున్నాక. బార్డర్ చూడండి, బార్డర్ అయితే ఫుల్ గోల్డ్ కలర్ తో షైనింగ్ ఉంది. లైట్ గా ఉండి ఉండనట్టు డిజైన్ కలర్ ఉంది, బట్ ఎంత బాగుందండి ఈ శారీ అనేది మనకి కట్టుకున్నాక హైలైట్ అవుతుంది. ఇందులో డిజైన్స్, కలర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకోటి థర్డ్ డిజైన్ వచ్చేసి చూడండి, కొంతమంది లైట్ కలర్లు అడుగుతారు కదా, అలాంటి వాళ్ళ కోసం అబ్బాయి ఈ కలర్ అయితే చాలా బాగుందండి. మనకి నైట్ లో ఫుల్ షైనింగ్ ఉంటుంది. పార్టీ వేర్ కంటే పార్టీ వేర్ సెట్ అవుతుంది, మనకి ఏమైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా సెట్ అవుతుంది. చూసారా ఎంత బాగుందో ఈ కలరు. దీని కలర్ పళ్ళు చూడండి, ఫుల్ రిచ్ తో వచ్చింది పళ్ళు కూడా. మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుట్టీస్ వచ్చినాయి. మనకి వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. హెల్దీగా ఉన్న ఉమెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. A to Z all colours, A colour తీసుకున్నా కూడా మనకి బాగుంటుంది. చూడండి, ఇందులో ఇంకా రకరకాల డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి. థర్డ్ డిజైన్ వచ్చేసి ఇదండి చూడండి, థర్డ్ డిజైన్ కూడా ఎలా ఉందో చూడండి, ఎంత బాగుంది థర్డ్ డిజైన్ కూడా మనకి. ఇది శారీ కట్టుకుంటే మనకి లుక్ వస్తుందండి. ఓవరాల్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. లోపట మనకి ఉబ్బుతుందేమో కట్టుకున్నా కూడా ఇలా ఉంటుందేమో అనుకోకండి, అలా ఏం ఉండదండి. చూడండి, పళ్ళు కూడా అన్నిటికీ రిచ్ పళ్ళు వస్తుందండి. ఇలా లోపలికి కూడా మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ప్రతి దాంట్లో బ్లౌజ్ సింపుల్గా ఇచ్చారండి. బట్ సింపుల్గా ఇచ్చినా కూడా అది మనం కట్టుకునే లేక కట్టుకుంటే బాగుంటుంది. ఇంకా మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. సిఓడి ఆప్షన్ లేకుంటే కొంతమంది భయపడుతున్నారు, అయ్యో సూరత్ అంటే ఫ్రాడ్ చేస్తున్నారు అట్లా అని. అలా ఏం ఉండదండి, మీరు అస్సలు భయపడకండి. ఇందులో ఫోర్త్ డిజైన్ వచ్చేసి చూడండి, అబ్బా ఎంత బాగున్నాయండి, ఒకదాని మించి ఒకటి కలర్ ఉన్నది. ఓవరాల్ శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. చూడండి, శారీకి మొత్తం డిజైన్ వస్తుంది ఇలా. మనకి క్లాత్ మాత్రం ఫుల్ స్మూత్ ఉంటదండి. మనం ప్లేట్స్ పెట్టుకున్నా కూడా బాగుంటది. ఫుల్ వాషబుల్ అండి. మన దగ్గర ఏ శారీ తీసుకున్నా ఫుల్ వాషబుల్ అండి. మీరు కలర్ డ్యామేజ్ అవుతుందేమో అని బాధపడకండి, ఎందుకంటే మన దగ్గర అన్ని శారీస్ వాషబుల్ అండి. ఇంకా మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఏవైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.